హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల 27వ తారీఖున దేవర సినిమా చాలా గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. ఈ రోజు నుంచి లెక్కేసుకుంటే కరెక్ట్ 11 రోజులు మాత్రమే ఉంది. ప్రమోషన్స్ మాత్రం అంతంత మాత్రమే ఉన్నాయి. ప్రమోషన్స్ ఏమాత్రం బాగలేదు. ఈ నెల 10వ తారీఖున ముంబైలో ఒక ట్రైలర్ రిలీజ్ చేశారు. ఆ తర్వాత ఒక రెండు ఇంటర్వ్యూలు ఏం చేశారు. తెలుగులో మాత్రం ఎటువంటి ఇంటర్వ్యూలు లేవు, ఎటువంటి ప్రమోషన్స్ లేవు. ప్రమోషన్స్ చాలా ముఖ్యము. ట్రైలర్ మీద చాలా నెగిటివిటీ ట్రోల్ చేస్తున్నారు. సినిమా బాగోదు, సినిమా ట్రైలర్ అసలుకే బాగలేదు, మరొక ఆచార్య అవుతుంది, మరొక పాదఘట్టం అవుతుందని చెప్పేసి ట్రోలింగ్ రాయుళ్ళు చాలా ట్రోలింగ్ చేస్తున్నారు. ఈ ట్రోలింగ్ని చాలా తిప్పికొట్టాలన్న ప్రమోషన్స్ చాలా ముఖ్యమైన. చిత్ర యూనిట్ ఇప్పటికైనా మేల్కొని తెలుగులో ప్రమోషన్స్ చేయాలి. ప్రమోషన్స్ ఎంత ముఖ్యమంటే ఈ సినిమా జనాల్లోకి తీసుకెళ్లాలన్నా, సినిమా ఇండస్ట్రీ హిట్ కొట్టాలన్నా, సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావాలన్నా ప్రమోషన్స్ చాలా అవసరం ఉంటుంది. డే వన్ కలెక్షన్స్ మీద కూడా చాలా ప్రభావం చూపిస్తుంది. ప్రమోషన్స్ ఎంత ముఖ్యమంటే చాలా అంటే చాలా ముఖ్యము. చిత్ర యూనిట్ ఇప్పటికైనా మేల్కొని తెలుగులో ప్రమోషన్ చేయాలని కోరుకుంటున్నాము.